హాయ్ ఫ్రెండ్స్, మన కోసం సంజయ్ ఏదో స్పెషల్ చేస్తున్నాడని టాక్ వచ్చింది. వెళ్ళి ఒలుక్కేద్దాం. ఏం చేస్తున్నాడు? ఓ
స్టార్టింగ్.
ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేశాడు. నెయ్యి బాగా కరిగాక కట్ చేసుకున్న క్యారెట్ పీసెస్ ఏమో అందులో మిక్స్ చేసేస్తున్నాడు. కత్తి కంటే పదునైన తన పళ్ళతో అలా కట్ చేసి పాలు పోస్తూ ఉన్నాడు మన సంజయ్ బాబు.
పాలు పెట్టాడు.
చక్కెర మాత్రం చాలా గట్టిగా వేస్తున్నాడు. ఇది వాళ్ళమ్మ చూస్తే మనోడికి గెంటి దెబ్బలే, అది వాడికి కూడా తెలుసు.
అది పాలు పాలు చాలా ఎక్కువ ఉన్నట్టు చూపిద్దాం.
ఆ వేడి చేసిన పాలని ఇందులో కలిపేస్తున్నాడు. చూస్తుంటే సేమ్ సాంబార్లానే ఉంది నాకైతే. ఏమొస్తుందో లాస్ట్కి తెలుసుద్ది.
అడిగితే క్యారెట్ సాంబార్ అనాలి. ఏ సంజయ్?
చక్కగా సాంబార్లా అయితే వస్తుంది. చూద్దాం. మీరైతే ఇది ఇంట్లో మాత్రం ట్రై చేయకండి.
వీటిని ఏలక్కాయలు అంటారు ఫ్రెండ్స్, దీన్ని ఏలక్కాయలు అంటారు. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి.
నువ్వు వేసుకోకపోతే టేస్ట్ బాగుండదు.
సాంబార్లో వేస్తారో లేదో మనకు తెలియదు ఫ్రెండ్స్. మన సంజయ్ కొడుతున్నాడు. ఇలా కొడితే అలా పగులుతాయి. అప్పుడు అందులో అలా వేసేయాలి. సాంబార్ రెడీ అవుతుంది. ఎస్, హైబ్రిడ్ సాంబార్ అంటారు దీన్ని ఖచ్చితంగా. ఓఫ్, ఎలా ఉంది?
సూపర్గా ఉందన్న.
వేయాలి.
ఫస్ట్ జీడిపప్పు మూడు ముక్కలు చేసుకున్నాను.
మూడు ముక్కలు అంట చేసుకున్నాడు, అలా వేస్తున్నాడు.
చెరీ లాస్ట్ వేద్దాం.
బ్యాచిలర్స్కి చాలా యూస్ అవుతుంది. అప్పుడప్పుడు రెండు మూడు మూడే కదా కావాల్సింది, రెండు మూడు వేసుకుంటే సరిపోద్ది.
Okay ready.
ఆ పప్పులు మాయమైపోయాయి ఫ్రెండ్స్, ఎక్కడ పోయాయో తెలియదు. ఎవరో వేసుకున్నారు, వేసుకున్నారు. ఓకే, అయిపోయిందంట, కాలిపోతుందంట.
అమ్మా కాలిపోతుంది.
మొత్తానికి హల్వా అయితే ఫినిష్ చేశాడు.
ఓ ఓ Carrot halwa, viral halwa.
చూడటానికి మాత్రం చాలా బాగా కనిపిస్తుంది ఈ టేస్టీ టేస్టీ హల్వా. ట్రై చేద్దాం. ప్లాన్ ప్రకారం ఫస్ట్ నాకే ఇచ్చాడు. ఇది తిన్నాక తెలుస్తుంది. నేను బతుకుంటే ఈ వీడియో మీకు రీచ్ అవుతుంది, లేదంటే గోవిందా గోవిందా.